Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, Appsc group 2 mains సంబంధించి డైలీ మనం మోడల్ పేపర్స్ని అయితే ఈరోజు నుంచి చూస్తూ పోదాం. ఈ వీడియోలో మనం ఎకానమీకి సంబంధించి మోడల్ పేపర్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ప్రతిరోజు మనం ఎకానమీకి సంబంధించి, అలాగే హిస్టరీకి సంబంధించి, అలాగే పాలిటిక్స్ సంబంధించి, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మోడల్ పేపర్స్ని అయితే చూస్తూ పోదాం ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో మనం ఇండియన్ మరియు ఏపీ ఎకానమీకి సంబంధించి సో ప్రశ్నలు అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో డైలీ మనం ఒక 20 క్వశ్చన్స్ అయితే చూసుకుంటూ పోదాం ప్రతి సబ్జెక్ట్లో. ఓకే, సో ఇప్పుడు ఇండియన్ మరియు ఏపీ ఎకానమీకి సంబంధించి సో మోడల్ పేపర్ పార్ట్ 1 అంటే ఇది. సో పార్ట్ 1కి సంబంధించి సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. రెండు వస్తువులు, రెండు దేశాలు, రెండు ఉత్పత్తి రకాలు, 2x2x2 model అని ఈ సిద్ధాంతాన్ని పిలుస్తారు అని చెప్పి ఇచ్చాడు క్వశ్చన్. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ తులనాత్మక వ్యయ సిద్ధాంతం, ఆప్షన్ బి సాపేక్ష ఆధారిత సిద్ధాంతం, ఆప్షన్ సి నిరపేక్ష వ్యయ ఆర్ ప్రయోజన సిద్ధాంతం, ఆప్షన్ డి ఆధునిక అంతర్జాతీయ వర్తక సిద్ధాంతం ఆర్ ఎక్సర్ బహ్లిన్ సిద్ధాంతం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఆధునిక అంతర్జాతీయ వర్తక సిద్ధాంతం లేదా ఎక్సర్ బహ్లిన్ సిద్ధాంతం. ఓకే, సో సెకండ్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చి, సో ఫస్ట్ వన్ ఏమిచ్చారంటే ధరల స్థాయి పెరుగుతూ కొనుగోలు స్థాయి తగ్గడాన్నే ద్రవ్యోల్బణం అంటారు అని చెప్పించాడు. ఆప్షన్ 2లో ద్రవ్యోల్బణం కాలంలో ద్రవ్య సరఫరా మరియు డిమాండ్ తగ్గడం వల్ల ధరలు పెరుగుతాయి అని చెప్పించి, సో సరైన వాక్యాలను గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఒకటి సరైనది కానీ రెండు సరైనది కాదు అని ఇచ్చాడు. ఆప్షన్ బి ఒకటి సరి అయినది కాదు కానీ రెండు సరైనది అని ఇచ్చాడు. ఆప్షన్ సిలో 1 2 సరైనవి అని ఇచ్చాడు. ఆప్షన్ డిలో రెండు సరికావు అని ఇచ్చాడు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒకటి సరైనది రెండు సరైనది కాదు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సో పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి సంబంధించి ఈ ప్రశ్నల అనేవి పీడిఎఫ్ రూపంలో అవైలబుల్లో ఉంటాయి. సో మీరు ఈ పీడిఎఫ్ని RSV competitive exams Adda Telegram group ఉంటుంది, అందులోంచి డౌన్లోడ్ చేసుకోండి. సో దానికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులో జాయిన్ అవ్వి మీరు డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకే, సో థర్డ్ క్వశ్చన్ చూద్దాం.
చట్టబద్ధమైన ద్రవ్యత్వ నిష్పత్తి SLR బ్యాంకులు ఈ రూపంలో నిర్వహించాలి అని ఇచ్చి ఆప్షన్స్లో మనకి బంగారం, నగదు, ప్రాధాన్యత రంగాలకు రుణాలు, నిర్దేశిత సాధనాల్లో భారం లేని పెట్టుబడులు అని ఇవ్వడం జరిగింది. సో ఇందులో సరైనవేవి అని అడిగాడు. అంటే బంగారు రూపంలోనో, నగదు రూపంలోనో, ప్రాధాన్యత రంగాలకు రుణాల రూపంలోనో, నిర్దేశిత సాధనాల్లో భారం లేని పెట్టుబడుల రూపంలోనో అని చెప్పి. సో ఆప్షన్స్లో మనకు ఆప్షన్ ఏ 1, 2, 4 సరైనవి, 1, 2, 3 సరైనవి, 1, 3, 4 సరైనవి, 2, 3, 4 సరైనవి అని ఇచ్చాడు. సో దీనికి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి అండి, 1, 2, 3 సరైనవి. అంటే SLRని మనం బంగారు రూపంలో, నగదు రూపంలో మరియు ప్రాధాన్యత రంగాలకు రుణాల రూపంలో సో నిర్వహించడం అయితే జరుగుతుందండి. ఓకే, ఫోర్త్ క్వశ్చన్, స్థూల జాతీయోత్పత్తికి స్థూల దేశీయోత్పత్తికి తేడా ఏమిటి అని ఇచ్చాడు. ఆప్షన్స్లో మనకు ఆప్షన్ ఏ మూలధన లాభాలు, ఆప్షన్ బి బదిలీ చెల్లింపులు, ఆప్షన్ సి నికర విదేశీ ఆదాయం, ఆప్షన్ డి మూలధన తరుగుదల మొత్తం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ సి అండి, నికర విదేశీ ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రింది వానిలో సరికానివి గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ 1 వచ్చేసి ఏప్రిల్ 1, 2023 నూతన విదేశీ వాణిజ్య విధానం ప్రకటించారు అని ఇచ్చాడు. ఆప్షన్ 2లో వచ్చి వర్తక విధానంను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వారు ప్రకటించారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2, ఆప్షన్ డి 1 సరైనది 2 సరికాదు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 2 మాత్రమే సరికాదు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక అభివృద్ధి అనగా అనిచ్చి ఆప్షన్ ఏ వచ్చి ఒక దేశం నిజ జాతీయ ఆదాయం స్థిరంగా ఉండడం, ఆప్షన్ బి జాతీయ ఆదాయంలో ఒక సంవత్సర కాలంలో సంభవించిన ద్రవ్య పెరుగుదల, ఆప్షన్ సి వ్యవసాయ రంగంలో వృద్ధిని అధిగమించిన పారిశ్రామిక రంగ వృద్ధి, ఆప్షన్ డి ఆర్థిక వ్యవస్థలో నిర్మాణాత్మక మార్పులతో సంభవించిన దీర్ఘకాలిక అభివృద్ధి అని చెప్పించాడు. సో ఆర్థిక అభివృద్ధి అంటే సో దీనికి ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఆర్థిక వ్యవస్థలో నిర్మాణాత్మక మార్పులతో సంభవించిన దీర్ఘకాలిక ఆర్థిక అభివృద్ధి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యాట్కి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్ ఏ వ్యాట్ పరిధిలో 550 రకాల వస్తువులను చేర్చారు. ఆప్షన్ బి 46 రకాల వస్తువులను వ్యాట్ పరిధి నుంచి మినహాయింపు ఇచ్చారు. ఆప్షన్ సి వెండి బంగారు ఆభరణాలు లాంటి ప్రత్యేక వస్తువులకి 1% వ్యాట్ ఉంటుంది. ఆప్షన్ డి పైవన్నీ సరైనవి అని ఇవ్వడం జరిగింది. సో వ్యాట్ గురించి సో క్వశ్చన్ అండి, వ్యాట్కి సంబంధించి ఇందులో సరైన వాక్యాలను గుర్తించమని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఓకే, సో ప్రజెంట్ మనకి వ్యాట్ పరిధిలో 550 రకాల వస్తువులు అయితే ఉన్నాయి. అలాగే 46 రకాల వస్తువులు వ్యాట్ పరిధి నుంచి అయితే మినహాయించారు. అలాగే బంగారు వెండి ఆభరణాలు లాంటి ప్రత్యేక వస్తువులకి మనకి 1% వ్యాట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, వ్యయార్హ ఆదాయం అనగా? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వృష్టి ఆదాయం మైనస్ వృష్టి పన్ను, ఆప్షన్ బి వినియోగం ప్లస్ పొదుపు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఏ మరియు బి, అంటే వృష్టి ఆదాయం మైనస్ వృష్టి పన్ను, అలాగే వినియోగం ప్లస్ పొదుపు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, మహిళా ఆధారిత సమాజ ఆధారిత పేదరిక నిర్మూలన కార్యక్రమం కుటుంబశ్రీని ఏ రాష్ట్రంలో అమలు చేయబడింది అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో option A Kerala, option B Karnataka, option C Tamil Nadu, option D Andhra Pradesh. So answer option A Kerala అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సంవత్సరాలుగా భారతదేశంలో పేదరికాన్ని తగ్గించడానికి ప్రభుత్వ విధానాలు ఏం అనుసరిస్తుంది అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ వచ్చేసి నిర్దిష్ట పేదరిక నిర్మూలన కార్యక్రమాలు, ఆప్షన్ బి వృత్తి ఆధారిత అభివృద్ధి, ఆప్షన్ సి పేదలకు కనీస అవసరాలు తీర్చడం అని ఇచ్చేసి, సో దిగువ ఇవ్వబడిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానం ఎంచుకోండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మరియు 3 మాత్రమే, ఆప్షన్ బి 1 మరియు 2 మాత్రమే, ఆప్షన్ సి 2 మరియు 3 మాత్రమే, option D 1 2 3. Answer option D అండి, 1 2 3, అంటే పైవన్నీ సరైనవే friends. Okay, so next question, క్రింది వానిలో రాష్ట్రాల పరిధిలో విధించే పన్ను ఏది? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వృత్తి పన్ను, ఆప్షన్ బి కార్పొరేట్ పన్ను, ఆప్షన్ సి భూమి శిస్తు, ఆప్షన్ 4 వార్తాపత్రికలు కొనుగోలు మరియు అమ్మకాలు. సో ఆప్షన్స్లో మనకి option A 1 2 3, option B 1 3, option C 1 3 4, అలాగే ఆప్షన్ డి 1 2 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, 1 మరియు 3. అంటే వృత్తి పన్ను మరియు భూమి శిస్తు మాత్రమే రాష్ట్ర విధించే పన్నులలో ఉంది ఫ్రెండ్స్. సో మిగతా రెండు లేవు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, స్వీయ నియంత్రణ సంస్థలను స్థాపించడానికి ఆర్బీఐ ఏ సంస్థలను ప్రోత్సహించింది? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ బహుళ సహకార బ్యాంకులు, ఆప్షన్ బి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, ఆప్షన్ సి ఫిన్టెక్ సంస్థలు, ఆప్షన్ డి చిన్న ఫైనాన్స్ బ్యాంకులు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఫిన్టెక్ సంస్థలు. నెక్స్ట్ క్వశ్చన్, 2024-25 యూనియన్ బడ్జెట్లో భారత ప్రభుత్వం ప్రకటించిన మూలధన వ్యయం ఎంత? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 10.110 లక్షల కోట్లు, ఆప్షన్ బి 11.11 లక్షల కోట్లు, ఆప్షన్ సి 13.45 లక్షల కోట్లు, ఆప్షన్ డి 12.12 లక్షల కోట్లు. సో ఆన్సర్ ఆప్షన్ బి 11.11 లక్షల కోట్లు అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా మహిళల కోసం 2023-24 బడ్జెట్లో తీసుకువచ్చిన కొత్త పథకం పేరు ఏమిటి? సో ఆప్షన్స్లో option A Mahila Shakti Yojana, option B Mahila Kalyan Yojana, option C Mahila Samman saving certificate, option D ఏది కాదు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, Mahila Samman saving certificate. Next question, క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి. సో ఆప్షన్ 1 వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఉద్యానవనం అని పిలువబడే జిల్లా బీఆర్ కోనసీమ జిల్లా. ఆప్షన్ 2 వచ్చేసి రాష్ట్రంలో తీర ప్రాంతం వెంబడి విశేషంగా లభ్యమవుతున్నవి పెట్రోలియం మరియు సహజవాయువు. ఆప్షన్ 3 వచ్చి రాయలసీమలో ఎక్కువగా ఉన్న నేలలు ఒండ్రు నేలలు అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3, ఆప్షన్ డి పైవేవి సరైనవి కావు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 2 3. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏపీ బడ్జెట్ 2023-24కు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అని చెప్పించాడు. సో ఆప్షన్ 1 వచ్చి జగనన్న విద్యా దీవెనకు 2200 కోట్లు. సో ఆప్షన్ 2లో నాడు నేడుకు 3500 కోట్లు. ఆప్షన్ 3లో జగనన్న వసతి దీవెనకు 2842 కోట్లు. ఆప్షన్ 4 విద్యా కేటాయింపులకు 32,198 కోట్లు అని ఇచ్చాడు. సో సరికానిది అని అడిగాడు కాబట్టి సో ఆన్సర్ ఆప్షన్, సో ఆప్షన్స్లో మనకి 1 3, ఆప్షన్ బి 2 4, option C 1 2 3, option D 1 2 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, 1 మరియు 2. సో సరికానివి అడిగాడు కాబట్టి 1 2 సరికావు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఏపీ సామాజిక సర్వే 2022-23 ప్రకారం 47.45%తో పట్టణీకరణలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా ఏది? సో ఆప్షన్స్లో option A Visakhapatnam, option B Krishna, option C Guntur, option D Tirupati. So answer option A అండి, విశాఖపట్నం. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీ సామాజిక సర్వే 2022-23 ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత శాతం వృద్ధి చెందింది? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 12.98%, ఆప్షన్ బి 13.98%, option C 12%, option D 11%. So answer option B అండి, 13.98%. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరి అయినవి గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఆంధ్ర ప్రాంతంలో మొత్తం మండలాల సంఖ్య ఆంధ్ర ప్రాంతంలో మొత్తం మండలాల సంఖ్య 52. ఆప్షన్ బి రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన చర్చిల సంఖ్య 8. ఆప్షన్ సి జలయజ్ఞం కింద పూర్తయిన ప్రాజెక్టుల సంఖ్య 54. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ సరైనవే. సో లాస్ట్ క్వశ్చన్ అండి ఇందులో ఈ మోడల్ పేపర్ 1లో పార్ట్ 1లో. సో ఏపీ సామాజిక సర్వే 2022-23 ప్రకారం జగనన్న పాల వెల్లువ కింద లీటర్ గేదె పాల ధర 71.47 నుంచి ఎన్ని రూపాయలకు పెరిగింది? సో ఆప్షన్స్లో option A 87.56, option B 75, option C 80, option D 85 రూపాయల 50 పైసలు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 75 రూపాయలు 87 రూపాయల 56 పైసలు. ఓకే, సో ఇది అండి. సో పార్ట్ 1. సో మొత్తం 75 క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి సో మనం ప్రతిరోజు 20-20 బిట్స్ లాగా చూసుకుంటూ పోదాం. ఓకే, అలాగే ఇండియన్ పాలిటీకి సంబంధించి కూడా అలానే చేద్దాం. అలాగే ఇండియన్ హిస్టరీకి ఏపీ హిస్టరీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా ప్రతిరోజు వీడియోస్ని అయితే చేస్తూ పోదాం ఫ్రెండ్స్. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.